హాయ్ అండి అందరికీ, welcome to Gowthami kitchen and home tips. ఈరోజు మన వీడియోలో స్పెషల్ రెసిపీ ఏంటంటే ఫ్రూట్ సలాడ్. ఫ్రూట్ సలాడ్ని ఈజీగా టేస్టీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అలాగే చిన్నపిల్లలు ఎక్కువగా ఫ్రూట్స్ ఇష్టపడరు కాబట్టి అలాగే అన్ని ఫ్రూట్స్ని కలిపి ఇలా ఫ్రూట్ సలాడ్స్ కనుక చేసిస్తే చాలా ఇష్టంగా తింటారంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి, ఫ్రూట్స్ అన్నీ కల్పిస్తున్నాం కాబట్టి. ఇప్పుడు ఫ్రూట్ సలాడ్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మనకి కొన్ని ఐటమ్స్ కావాలండి. పాలు, పంచదార, వెనీలా కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. నా దగ్గర ఉన్న కొన్ని ఫ్రూట్స్ని తీసుకున్నాను. నేను ముందుగానే ఫ్రూట్స్ని కట్ చేసుకొని పెట్టుకున్నానండి. మీ ఇంట్లో ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ని తీసుకోవచ్చు. నేను సలాడ్ని వన్ లీటర్ ప్రిపేర్ చేస్తున్నానండి. నేనైతే జెర్సీ మిల్క్ తీసుకున్నాను, ఫుల్ ఫ్యాట్ మిల్క్ కూడా తీసుకోవచ్చు. వెనీలా కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. వెనీలా కాకపోయినానండి మనకు మార్కెట్లో చాలా ఫ్లేవర్స్ ఉంటాయి, ఆ ఫ్లేవర్స్తో కూడా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక నేనైతే వన్ లీటర్ ప్రిపేర్ చేస్తున్నా కాబట్టి వన్ లీటర్ పాలను తీసుకుంటున్నానండి. మీరు హాఫ్ లీటర్నైనా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వన్ లీటర్ని మొత్తాన్ని ఏమొద్దండి, కొంచెం ఒక ఒక చిన్న గ్లాస్ టీ గ్లాస్ పాలని పక్కన పెట్టుకుందాం. మనము మనం ముందుగానే ఒక చిన్న గ్లాస్ పాలు పక్కన పెట్టేసాం కదండి, అవి ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు మనం పాలని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పాలని సిమ్లో పెట్టి కాగనిద్దామండి.
ఇప్పుడు మనం పాలు మరిగే లోపల అండి, ముందుగా మనం ఒక చిన్న బౌల్లోకి పాలను తీసుకున్నాం కదా, ఆ పాలల్లోకి
పాలు లేకపోయినా అండి వాటర్లో కూడా మనము ఉండలు లేకుండా బాగా కలుపుకోవచ్చు. అదే కాగిన పాలల్లో కలిపితే మనము ఉండలుగా ఉంటుంది కాబట్టి పచ్చి పాలను తీసుకున్నానండి. కాగిన పాలు కూడా చల్లటివి అయితే కలుపుకోవచ్చు. డైరెక్ట్గా కాగే పాలల్లో వేస్తే మనకి ఉండలుగా వస్తుంది కాబట్టి నేను వాటర్లో అయినా తీసుకోవచ్చు. నేనైతే పాలను తీసుకున్నాను కదా ముందుగానే. ఇప్పుడు ఒక four tablespoon vanilla flavour వేసుకున్నానండి. మీ దగ్గర ఏ ఫ్లేవర్ ఉంటుందో ఆ ఫ్లేవర్ని తీసుకొని కలుపుకోండి. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మనకి సాఫ్ట్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలండి. అప్పుడు మనకి కరెక్ట్గా ఫామ్ అయినట్టు మనకి మిల్క్ అన్నది. ఇప్పుడు ఇప్పుడు పాలు మరుగుతున్నాయి చూద్దాము. మన పాలు అయితే ఎంత మరుగుతాయో మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సిమ్లో పెట్టుకుని అందుకనే మరిగించుకోమని చెప్పాను. పాలు పొంగేటప్పుడు మనము స్పూన్తో తిప్పామనుకోండి మనకి మనకి ఒక పొంగు వచ్చిన తర్వాత అండి పాలను మరిగించేటప్పుడు మనము స్పూన్తో బాగా కలపాలండి.
మీగడ అన్నది
మీగడ అన్నది ఫామ్ అవుతుంది కాబట్టి మీగడ ఫామ్ కాకుండా ఉండడానికి మనం పాలని బాగా కలుపుతూ ఉండాలి. మనం ఫైవ్ టు సెవెన్ మినిట్స్ పాలను బాగా మరిగించుకోవాలండి. పాలు మరిగేటప్పుడు మనం స్పూన్తో కలుపుతూనే ఉండాలి మీగడ కట్టకుండా ఉండడానికి కోసము. ఇప్పుడు ఒక సెవెన్ మినిట్స్ తర్వాత అండి, ఇప్పుడు ముందుగానే మనం షుగర్ని తీసుకున్నాం కదండి. మీరు టేస్ట్కి తగ్గట్టుగా కాస్త ఎక్కువగా తింటే స్వీట్నెస్ కాస్త ఎక్కువగా వేసుకోండి. నేనైతే ఒక హాఫ్ కప్పు వేసుకున్నాను. ఒక టూ మినిట్స్ మనం కలుపుతూ ఉంటే షుగర్ అనేది మెల్ట్ అయిపోతుందండి. ఇప్పుడు మనం ముందుగానే ఒక చిన్న బౌల్లో వెనీలా ఫ్లేవర్ వేసి కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాం కదండి. పాలల్లో వేసేటప్పుడు మరొకసారి మనం కలుపుకుందాము.
ఇప్పుడు మనం ముందుగానే కలిపి పెట్టుకున్న పాలనండి కొంచెం కొంచెం పాలను వేసుకుంటూ మనం స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనకి సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మనము పాలను కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు పాలు మిక్స్ చేసాం కదండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మనం కలుపుకుంటూ ఉండాలండి. కాస్త గట్టిగా అయిపోతుంది ఎక్కువసేపు ఉంచేసినా కానీ మనకి కస్టర్డ్ పౌడర్ వేసాం కదండి, అందుకని కాస్త గట్టిగా అయిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉంచుకుంటే సరిపోతుంది. మనము కలుపుతూనే ఉండాలి ఫైవ్ మినిట్స్ మనము. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నానండి. ఎక్కువసేపు పాలు మరగనించ అవసరం ఏం లేదండి. మనము ఎక్కువసేపు ఉంచామంటే కాస్త గట్టిగా అయిపోతుంది. చూడండి, ఇప్పుడు నేను చూపించిన విధంగా మీరు ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు మరగనిస్తే సరిపోతుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక టూ అవర్స్లో ఇంకా కాస్త దగ్గరకు వచ్చేస్తుందండి. అందుకని ఇలా చూపించిన విధంగా మనకి కరెక్ట్గా సరిపోతుంది. సలాడ్ అన్నది మనకి హై ఫ్లేమ్లో పెడితే అండి అడుగు భాగాన మాడిపోతుంది కాబట్టి, అదే కాకుండా కస్టర్డ్ పౌడర్ వేసాం కాబట్టి త్వరగా చిక్కదనం అన్నది వస్తుంది కాబట్టి కొంచెం సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మనము పాలను మరిగించుకున్నాము. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని పాలని కింద పెట్టేసుకొని ఇప్పుడు మనము స్పూన్తో తిప్పుతూ ఉండాలండి ఒక ఫైవ్ మినిట్స్ పాటు, ఎందుకంటే మిగడ కట్టకుండా ఉండడానికి. లేదా డైరెక్ట్గా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసిన
డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసినా సరిపోతుందండి. ఇప్పుడు పాలు చల్లగా అయిపోయాయి. ఇప్పుడు చల్లగా అయిన తర్వాత మన దగ్గర ఏమేమి ఫ్రూట్స్ ఉన్నాయో అవన్నీ ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఆ ఫ్రూట్స్ అన్నిటిని ఇప్పుడు సలాడ్లో చేసుకోవాలి.
ఒక్కొక్కటి యాడ్ చేసుకోవాలి. ఏ ఫ్రూట్సే ఉండాలని ఏం లేదండి, మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్తో చేసుకోవచ్చు. నా దగ్గర ఏమేమి ఫ్రూట్స్ ఉన్నాయో అవి వేసుకుంటున్నానండి. ముందుగా దానిమ్మ వేసుకున్నాను ఒక కప్పు, తర్వాతకి ఒక కప్పు చిన్న చిన్నగా కట్ చేసుకున్న బనానా వేసుకున్నాను. ఇప్పుడు పపాయ పపాయను వేసుకున్నాను.
ఇప్పుడు
తర్వాత గ్రీన్ కలర్ గ్రేప్స్ని తీసుకున్నానండి. గ్రేప్స్ని మధ్య భాగంలోకి కట్ చేసుకొని తీసుకున్నాను. తర్వాతకి జామకాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాం కదా, అది ఒక కప్ తీసుకుంటున్నాను. ఇప్పుడైతే అందరికి చాలా ఇష్టమైన ఫ్రూట్ అండి మ్యాంగో. చిన్నపిల్లలకైతే బాగా ఇష్టం. మా చిన్నదానికైతే మ్యాంగో అంటే చాలా ఇష్టము. ఒక కప్ మ్యాంగో తీసుకున్నాను. ఇప్పుడు ఫ్రూట్స్ అన్నిటిని బాగా మిక్స్ అయ్యే విధంగా బాగా సలాడ్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం సలాడ్ని బాగా మిక్స్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక టూ అవర్స్ పాటు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కాస్త చల్లగా అవుతుంది కదండి ఒక టూ అవర్స్లో. చిన్నపిల్లలు ఫ్రూట్స్ ఎక్కువగా ఇష్టపడరు కాబట్టి చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఏ ఫ్రూట్స్ అయినా ఎక్కువగా తినని వాళ్ళు ఉంటారు కదా, ఇలా సలాడ్ చేసి పెట్టించామనుకోండి చాలా ఈజీగా ఎమ్మీ ఎమ్మీగా తింటారు.
చూసారు కదండి, ఫ్రూట్ సలాడ్ని.
సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కామెంట్ చేయడం అస్సలు మర్చిపోమాకండి. ఫస్ట్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.